ఈ నెల ఇరవై ఆరున నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తున్న మహాశివరాత్రి రోజు ఈ ఆకు తింటే చాలు, ఒక గంటలో కోట్ల వర్షం కురుస్తుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఈ శివరాత్రితో కుంభమేళా కూడా ముగిసిపోతుంది. ఇలాంటి శివరాత్రి మళ్ళీ ఈ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. అయితే ఈరోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఆకు తింటే చాలు, మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. మీ శరీరంలోని దరిద్రం మొత్తం కూడా పోతుంది. శివరాత్రి రోజు తప్పక ఈ ఆకులు తినాలి. అలా తినడం వలన మనిషి దేహం వజ్రంలాగా మారుతుంది. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అనారోగ్యాలు ఉన్నా పోతాయి. ఈరోజు ఈ ఆకు తినడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు ఈ ఆకుని ఎవరైతే తింటారో అలాంటి వారి శరీరంలోనికి శక్తులు వస్తాయి. శరీరంలోని రోగాలు అన్నీ కూడా పోతాయి. జీవితంలో కష్టాలు అనేవి రావు. వచ్చిన ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనద్వారాలు తెరుచుకుంటాయి. ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ ఆకుని తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగ ఎంతో పవిత్రమైనది. మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. ఈరోజు శివుడికి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజునే ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని పురాణాలు పేర్కొంటున్నాయి. అలాగే శివరాత్రి రోజు శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కుంకుమ వేయకూడదు. కుంకుమను ఎప్పుడు శివుడికి సమర్పించకూడదు. శివుడు చల్లదనాన్ని కోరుకుంటాడు కనుక వేడిని పుట్టించే కుంకుమను శివుడికి ఎప్పుడూ కూడా సమర్పించకూడదు.
శివ పూజలో గంధము, విభూతిని వాడాలి, కుంకుమను వాడకూడదు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు చాలామంది బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తారు. కానీ ఆ బిల్వపత్రాలను శివరాత్రి రోజు కోయకూడదు. శివుడికి కోపం వస్తుంది. శివరాత్రికి ముందు రోజే బిల్వపత్రాలను కోసి తెచ్చుకోవాలి. శివరాత్రి పూజలో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంపంగి పూలను కానీ తులసి ఆకులను కానీ సమర్పించకూడదు. లేనిపోని కష్టాలు వస్తాయి. ఇవే శివరాత్రి రోజు చెయ్యకూడని పొరపాట్లు. కనుక అందరూ గుర్తుపెట్టుకొని శివరాత్రి రోజు ఈ తప్పు పనులు చెయ్యకుండా జాగ్రత్త పడండి. లేదంటే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఒక ఆకును తినాలని శాస్త్రం చెబుతుంది. మరి ఆకు ఏమిటి అంటే నేరేడు ఆకు. అవును, నేరేడు ఆకు తింటే ఒంట్లోని రోగాలు అన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం శివరాత్రి వరకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఈరోజు నేరేడు ఆకును తింటే ఒంట్లో ఉన్న రోగాలన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అక్కడక్కడ నేరేడు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఆ నేరేడు చెట్టుకు ఉండే ఒక లేత నేరేడు ఆకును తింటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈ నేరేడు ఆకు ఎలా తినాలి అంటే ఏమీ లేదు. ఈ శివరాత్రి రోజు కొన్ని నేరేడు ఆకులను తెచ్చుకొని శివుడి ఫోటో ముందు పెట్టండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని నేరేడు ఆకులు తెచ్చుకొని శివుడి ముందు పెట్టండి. శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలాగే పూజ చేసుకోండి. ఒక అరగంట తర్వాత ఈ నేరేడు ఆకులను తీసుకొని ఇంట్లోని వారందరూ ఒక్కొక్కరు ఒక్క ఆకును తినండి. ఈజీగా తినేయచ్చు. కాబట్టి ఒక ఆకును డైరెక్ట్గా తినేయండి. మేము అలా తినలేము అనుకునేవారు మాత్రం ఈ నేరేడు ఆకు మీద చిటికెడు తేనెను కానీ, కొంచెం బెల్లాన్ని కానీ, కొంచెం చక్కెరను కానీ వేసుకొని తినవచ్చు. ఈరోజు నేరేడు ఆకులను ఎందుకు తినాలి అంటే ఈరోజు నేరేడు ఆకులకు విపరీత శక్తులు వస్తాయి. మన రోగాలను బాధలను తొలగించే పవర్స్ వస్తాయి. కాబట్టి ఈరోజు ఇలా నేరేడు ఆకును తింటే ఒంట్లోని దోషాలు అన్నీ కూడా పోతాయి. శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది, ఆయుష్ వృద్ధి జరుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక గంటలోనే జాతకం అద్భుతంగా మారిపోతుంది, ధన సంపాదన పెరుగుతుంది, మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కాబట్టి మీరు కూడా శివరాత్రి రోజు ఈ ఆకుని తిని పరమేశ్వరుని అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన బుధవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి శివరాత్రి రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు. ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ధనధాన్యాలకి మీకు లోటు లేకుండా ఉంటుంది. శివరాత్రి అనేది చాలా పవర్ఫుల్, అది అందరికీ తెలిసినదే. అలాంటి శివరాత్రి రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలకి మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశ వ్యాప్తంగా మహాశివుణ్ణి అత్యంత ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అలాగే పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ శివరాత్రి. అలాంటి శివరాత్రి రోజున శివయ్యను పూజించటం వల్ల ఖచ్చితంగా మీరు ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు, ఈ శివరాత్రి రోజున ఉపవాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఉపవాస దీక్ష అన్నిటిలాగా ఉండదు. ఈ శివరాత్రి రోజున ప్రత్యేకించి ఉపవాసానికి చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉంటుంది. ఎవరైతే పరమ పవిత్రంగా ఉపవాసాన్ని చేస్తారో, ఆ ఉపవాస దీక్షను ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తారో వారి ఇంట సిరుల వర్షం కురుస్తుందని శాస్త్రం చెబుతుంది. ఉపవాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీకు అంత మంచి ఫలితం దక్కుతుంది. పరమేశ్వరునికి ముఖ్యంగా రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టం. కనుక శివరాత్రి రోజున రుద్రాభిషేకం చేస్తే ఆ నీలకంఠుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే రుద్రాక్షాలతో కాకపోయినా పంచామృతాలతో కూడా అభిషేకాన్ని చేసుకోవచ్చు. అంతేకాదు, శివరాత్రి దేశవ్యాప్తంగా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం మీపై ఉంటుంది. ఎలాంటి తీరని కోరికలు అయినా సరే తీరిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరమేశ్వరుని అనుగ్రహం ఒక్కటి ఉంటే జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. అంతేకాదు, మీకు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఉపవాస దీక్షను చేసిన వారికి ఖచ్చితంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు.
బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవితో సమానం. పూర్వకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు సాక్షాత్తు పరమశివుడు పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి అన్నపూర్ణాదేవి నివసించేటటువంటి ప్రదేశం ఏది అంటే బియ్యం అని చెప్పుకోవాలి. కనుక ఆ బియ్యం డబ్బాలో శివరాత్రి రోజు ఇది వేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారుతారు. సిరి సంపదలకి లోటు రాదు, డబ్బులు వస్తూనే ఉంటాయి. ధనం అనేది ఎప్పుడు ఇంట్లో నిలకడగా ఉంటుంది. కష్టాలు రానే రావు. మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంటే ధనం అనేది ఇంట్లో ఉండాలి అన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడూ కూడా బియ్యం పుష్కలంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అందరి ఇళ్లల్లో బియ్యం తప్పకుండా ఉంటాయి. కానీ కొంతమందికి డబ్బు అనేది సరిగ్గా లేకపోవడం వల్ల బియ్యం అనేది ఇంట్లో ఉండవు. అలాంటి వారికి కూడా బియ్యం అనేవి ఇంట్లో ఉండాలి అన్నా, బియ్యం ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్నా, చేతిలో డబ్బు ఉండాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అన్నా అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క శివరాత్రి రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే సరిపోతుంది. ఈ శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు అందమైన ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో ధూపం వెయ్యాలి. ఇలా ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చెడు శక్తులు దుష్టశక్తుల నుండి బయటపడవచ్చు. అలాగే ఈ శివరాత్రి రోజు స్నానం అనేది నదిలో ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. స్నానం నదిలో ఆచరించడం వలన మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోవడమే కాకుండా ఏలినాటి శని నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, దుష్టశక్తుల ప్రభావాలు, శని దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాలు అనుకూలంగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతుడుగా మారిపోతాడు. ఈ శివరాత్రి రోజున ఇలా నదీ స్నానం చేయటం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగి కోటి పాపాలు తొలగిపోతాయి. అలాగే ఏడు పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అదేవిధంగా శివరాత్రి రోజున మనం తప్పకుండా నదీ స్నానం చెయ్యాలి. ఒకవేళ కుదరలేని వారు, నదీ స్నానం చెయ్యలేని వారు ఏవైనా పుణ్యక్షేత్రాల నుండి, అంటే మీరు పుణ్యనదుల నుండి నీరు తెచ్చుకున్నట్లయితే ఆ పవిత్రమైనటువంటి నీటిని మీరు చేసే స్నానం నీటిలో కలుపుకొని స్నానం ఆచరించవచ్చు. కనుక ఇలా ఎవరైతే శివరాత్రి రోజున స్నానం చేస్తారో వారికి అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇక బియ్యం డబ్బాలో ఇది వేసే ముందు గోమాతకి కొన్ని బియ్యం తీసుకొని ఆ బియ్యంలో కొద్దిగా బెల్లం కలిపి వాటిని గోమాతకి తినిపించాలి. గోమాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం, ముక్కోటి దేవతలతో సమానమైనటువంటిది. కనుక గోమాత యొక్క అనుగ్రహం కోసం తప్పకుండా బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యంలో కొద్దిగా బెల్లం కలిపి వాటిని గోమాతకు తినిపించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. శివరాత్రి ముందు రోజు అంటే బియ్యం డబ్బాలో ముందుగా ఒక వస్త్రాన్ని తీసుకోండి. అది కూడా పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. అందులో తొమ్మిది ఒక్కలను వేయండి. అలాగే రెండు యాలకులు, రెండు గవ్వలను కూడా వేయండి. రెండు గోమతి చక్రాలు, కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టండి. కట్టిన తర్వాత దానిని బియ్యం డబ్బాలో వేయండి. ఇక శివరాత్రి రోజు ఉదయాన్నే ఆ మూటను తీసుకుని వెళ్ళి ఏదైనా శివాలయం ఉన్నటువంటి చెట్టుకి కట్టేసి మీ మనసులో కోరిక చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, అద్భుతమైనటువంటి అదృష్టాన్ని పొందుతారు. ఎంతో పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజున బియ్యం డబ్బాలో ఏమి వెయ్యాలో తెలుసుకున్నారు కదా. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.